తూరు రాజు దేవుని దృష్టికి ఎంత బాగా కనపడ్డాడంటే, ఎంత మంచిగా కనపడ్డాడంటే, ఎంత అనుకూలంగా కనపడ్డాడంటే, అందుకే నా దేవాతి దేవుడు తూరు రాజుని కెరూబుతో పోల్చి నా దేవుడు తూరు రాజుని ఎన్నిక చేయబడ్డాడు. Amen, amen, amen. Continue.
అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతము మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు,
పాపము నీ యందు కనబడే వరకు, ప్రవర్తన విషయంలో
ప్రవర్తన విషయములో నీవు యథార్థవంతుడువుగా ఉంటివి.
నీవు యథార్థవంతుడుగా ఉన్నావు పాపము బయటకు వచ్చేంత వరకు. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమంటాను తెలుసా? నా ఆలోచన ఏంటో తెలుసా? ఒక మనిషిలో పాపం అనేదండి సడన్గా బయటికి రాదు, గుర్తుపెట్టుకోండి. పాపం 370 పాపాల్లో, 370 పాపాల్లో ఏ ఒక్క పాపానికి సంబంధించిందైనా సరే సడన్గా బయటికి రాదండి. నేనేమంటాను తెలుసా? ఆ పాపం లోపల ఎప్పటి నుంచో ఉండి ఇప్పుడు బయటపడుతుంది. సడన్గా వచ్చేది కాదు పాపం, గుర్తుపెట్టుకోండి. సడన్గా సైతాన్ గాడు వచ్చేసి దా నా బిడ్డ అని చేర్చుకుని అది పాపంలోకి లాక్కెళ్ళేది కాదు. అందుకే నా దేవుడు బాల్యము నుంచే వీళ్ళు చెడ్డోళ్ళు అన్నాడు. అన్నాడా? ఎప్పుడు నుంచి? ఎప్పుడన్నాడు ఈ మాట? ఎక్కడన్నాడని అంటలా, ఎప్పుడు అన్నాడు అంటున్నా. వయసు వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడా? వయసు లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడా? వయసు వచ్చిన తర్వాత పాపంలో మునిగిపోయిన తర్వాత నా దేవుడు ఉగ్రతను కుమ్మరించి జలప్రళయం తీసుకొచ్చి జలప్రళయంతో కుక్క సంసరించినట్టు చేసిన తర్వాత చచ్చిపోయిన తర్వాత మళ్ళా పాపం నోవులోకి బయటకు వస్తే అప్పుడు అన్నాడు, వీళ్ళు బాల్యం నుంచే వీళ్ళ ఊహంత చెడ్డది అని. బాల్యం అంటే ఇప్పుడు చిన్నోళ్ళ పెద్దోళ్ళ? అంటే ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు పెద్దోళ్ళ చిన్నోళ్ళ? జలప్రలయం చచ్చిపోయిన వాళ్ళు పెద్దోళ్ళ చిన్నోళ్ళ? నావో బలి అర్పించాడు, నావోలోంచి బయటకు వచ్చింది పాపం. ఇప్పుడు నావో పెద్దోడా చిన్నోడా? ఇప్పుడు ఈ దేవుడు ఏమన్నాడు? ఎప్పటి నుంచి చెడ్డోళ్ళు అంటే వీళ్ళు బాల్యము నుంచి. అంటే వాళ్ళ ఊహంతా చెడ్డదంటే వాళ్ళు చెడు పాపం లోపల ఎప్పుడో నాటుకుపోయి ఉంది, నాటుకుపోయి ఉంది. అది ఇప్పుడు బయటకు వచ్చింది. నేను అందుకే ఎవరన్నా సడన్గా గాలి చెప్పారనుకో, ఓహో నేను ఏమనుకుంటాను, ఓహో ఆల్రెడీ ఇలా ఉంది కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చింది అంతే. ఆల్రెడీ ఉంది కాబట్టి ఇలా బయటకు వచ్చింది. ఏళ్ళల్లో లేదనుకోండి అది బయటికి రాదు, లేకపోతే బయటకు రాదు, ఉంటేనే బయటకు వస్తుంది. పాపం అనేది లోపల ఎప్పుడో ఉంటేనే బయటకు వస్తాయి, లేదా బయటికి రాదు. మీకు విషయం తెలుసా? ఒకసారి చూస్తాను, రెండుసార్లు చూస్తాను, మూడు సార్లు చూస్తాను, నాలుగు సార్లు చూస్తాను, ఐదు సార్లు చూస్తాను. అదే పందాలో పోతున్నాను అనుకో, వీళ్ళు సంఘంలో ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూస్తాను నేను. ఎందుకంటే నాకు అక్కర్లా, నాకు వెలిగే బల్బులు మొత్తం అంతా కాంతి రావాలంటే 100 ఉండాలేంటి ఇక్కడ? కాంతి ఇవ్వడానికి 2 బల్బులు చాలు. ఎందుకంటే మీ మీద నేనేం బతకట్లేదు కాబట్టి నాకు కాంతి ఉండే బల్బులు కావాలని కోరుకుంటాను, కాంతి లేని బల్బులు నాకెందుకు అనుకుంటాను. పాపం ఎప్పుడో లోపల ఉంటుంది కాబట్టి టక్కన బయటకు వస్తుంది. మీరు చూడండి, చాలామంది గొడవ వచ్చినప్పుడు, ఎవరితోనైనా గొడవాడినప్పుడు, ప్రతి వారం చర్చికి వెళ్ళేవాళ్ళు, ప్రతి గుడికి వెళ్ళేవాళ్ళు, ప్రతి మీటింగ్లో ఉండేవాళ్ళు, వాక్యం వినేవాళ్ళు, సెల్ ఫోన్లో వాక్యం వింటారు, టీవీలో వాక్యం వింటారు, రేడియోలో వాక్యం వింటారు, ఎక్కడ సభలో పరిగెట్టుకెళ్ళిపోతారు, అన్నీ చేస్తారు. వాళ్ళకి ఎవరితోనైనా గొడవ వచ్చిందనుకోండి, గొడవలో ఆ స్పీడ్లో టక్ టక్ అని బూతులు మాట్లాడతారు. చాలామందిని గమనించాను నేను, టక్ టక్ అని బూతులు మాట్లాడతారు. ఆశ్చర్యం కలుగుతుంది. కారణం ఏంటో తెలుసా? బూతులు అప్పుడు మాట్లాడటం కాదు, ఆ బూతులు ఆల్రెడీ లోపల ఉన్నాయి. పాపం అనేది లోపల ఉంది కనుక సడన్గా బయటకు వస్తుంది. కొత్తగా వచ్చేదేం కాదు, అది పాత ఎప్పుడో ఉన్నది, కొత్తగా బయటకు రాదు, అది ఎప్పుడో లోపల ఉన్నది అది.